హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగున్నారని కోరుకుంటూ ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు చూపించే రెసిపీ వచ్చేసి కొబ్బరి లౌజ్ అండి. ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా ఈజీగా చేసే వేలో చూపిస్తున్నాను. దానికోసం కొబ్బరి చిప్పని తీసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని, మనం కట్ చేసుకునే ముక్కల్ని ఒక మిక్సీ జార్లోకి వేసుకొని ఇలా గట్టిగా మిక్సీ పట్టుకుందాం. ఇలా మిక్సీ పట్టుకున్నాక వచ్చిన కొబ్బరిని ఒక ఎడల్పాటి పాన్ తీసుకొని అందులోకి కొలుచుకుంటే 2.5 కప్పుల కొబ్బరి తురుము వచ్చింది. 2.5 కప్పుల కొబ్బరి తురుముకి 2 కప్పుల షుగర్ వేసుకుంటున్నాను నేను ఇక్కడ. అలాగే ఒక పావు కప్పు వాటర్ వేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇదంతా కూడా బాగా కలుపుకుందాము. సో చూడండి, ఇలా కలుపుకున్న తర్వాత ఒక 2-3 నిమిషాలకి షుగర్ అనేది బాగా మెల్ట్ అయ్యి కరుగుతుందనమాట. ఈ లోపు ఇది కరిగిపోతూ ఉంటుంది. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని ఏ ప్లేట్లోకి అయితే మనం కొబ్బరి లౌజ్ ప్రిపేర్ చేసుకోవాలనుకుంటున్నామో ఆ ప్లేట్లోకి తీసుకొని నెయ్యి అప్లై చేసేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఈలోపు షుగర్ అనేది బాగా మెల్ట్ అయిపోయింది కదా, సో హై ఫ్లేమ్లోకి పెట్టుకుంటూ దీన్ని బాగా కంటిన్యూస్గా కలిపేసుకుందాము. సో ఇందులో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయేదాకా మనం కొంచెం దీన్ని ఓపికతో చేసుకుందాము. స్టవ్ని లో నుంచి హైకి అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా కలుపుకుంటూ ఉందాము. సో ఇది ఉడుకుతూ ఉంటుంది. చూడండి, వాటర్ ఎన్ని వచ్చినాయో, ఇది ఉడుకుతూ ఉంటుంది. ఈలోపు మనము స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని 2 లేదా 3 ఇలాచీని దంచి వేసుకుందాం. మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇలా దంచి వేసుకున్నాక ఇది మంచి ఫ్లేవర్ వస్తుంది అన్నమాట మనం చేసే రెసిపీకి. ఇదిగో చూడండి, చుట్టూ కూడా మనకి ఇంకా కొంచెం తడి కనిపిస్తుంది కానీ ఈ తడి కూడా ఇంకిపోయేదాకా మనం కంటిన్యూస్గా దీన్ని కలుపుకుంటూ ఉందాము. సో ఇలా అంతా కూడా దగ్గరకు వచ్చిన తర్వాత ఇప్పుడు 1 లేదా 2 టేబుల్ స్పూన్లు నెయ్యి కూడా యాడ్ చేసుకుందాము. నెయ్యి ఎంత ఎక్కువగా ఉంటే అంత బాగుంటుందండి. నేను 1 లేదా 2 టీ స్పూన్లు నెయ్యి వేసాక దీన్ని కంటిన్యూస్గా ఇలా కలుపుకుంటూ ఉందాం. కొంచెం సేపటికి పిండిలో నుంచి కొంచెం మొత్తం తీసి ఇలా ఉండకడితే ఉండయింది కదా. ఇప్పుడు మనం తీసుకున్న ప్లేట్లోకి నెయ్యి రాసట్టు పెట్టుకున్న ప్లేట్లోకి ఈ కొబ్బరి మిశ్రమాన్ని వేసేసుకొని సమంగా స్ప్రెడ్ చేసుకుందాం. వేడి మీదే స్ప్రెడ్ చేసుకోవాలండి. నేనైతే ఇలా ముక్కలుగా కట్ చేస్తున్నాను. ఇది హల్వా లాగా తినొచ్చు, లేదంటే లడ్డూలాగా కూడా చుట్టొచ్చండి. సో ఇలా ప్లేట్లోకి అప్లై చేసుకున్నాక సమంగా స్ప్రెడ్ చేశాక ఇలా వేడి మీద ఉండగానే ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇది పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఒక ముక్క తీసి చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఇలా లేపితే వచ్చేసింది కదా. ఇదిగో ఇలా వచ్చిన ఈ ముక్కను తీసుకొని ఒక ప్లేట్లోకి పెట్టేసుకొని మొత్తం ముక్కల్ని ఇలానే కోసుకోవాలి. ఇది బయట అయితే నెల రోజులు ఫ్రెష్గా ఉంటుంది. సో చూడండి, మన పిచ్చే కానీ అన్ని రోజులు ఎక్కడ ఉంచుతారు మన పిల్లలు. సో చూడండి, ఎంత టేస్టీ అయిన కొబ్బరి లూజు రెడీ అయిపోయింది. వీడియో కనుక నచ్చినట్లయితే షేర్ చేయండి.